సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
గత కొన్ని సంవత్సరాల నుండి ఎప్పుడు లేనిది స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ రోడ్డు మీదకి వచ్చి చాలా ఘోరంగా రిలే నిరాహార దీక్షలు చెప్పున చాలా సంవత్సరం దగ్గర చాలా సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్టీల్ ప్లాంట్ని మొత్తం కంప్లీట్గా కనుమరుగైపోయి, ఎందుకంటే ఒకానొకప్పుడు మా ఫాదర్స్ నుండి దానికోసం పోరాడి తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ అది. స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రలో హక్కు కింద తెచ్చుకున్నప్పుడు పోరాడి దాన్ని మొత్తం కంప్లీట్గా డిస్మెంటిల్ చేసి అది క్లోజ్ చేద్దామని ఒక పూర్తి నిర్ణయంతో వచ్చారు. అలాంటి దాన్ని ఈరోజు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి 10,300 దానికి శాంక్షన్ చేసి ఈరోజు కొత్త ఉత్తేజాన్ని మాలాంటి వాళ్ళందరికీ మళ్ళీ కొత్త ఆశల్ని రూపొందించింది. ఎందుకంటే రానున్న కాలంలో మేము మా వయసు దాటిపోయిన మా బిడ్డలకైనా రేపు పొద్దున్న స్టీల్ ప్లాంట్లో జాబులు దొరుకుతాయి. ఎందుకంటే చాలా పెద్ద కర్మాగారం అది, దాన్ని మూసేయాలన్న ఆలోచనతో చాలా కుట్రలు జరిగాయి. దాన్ని మళ్ళీ పునర్ప్రారంభిస్తున్నారని చెప్పి దాన్ని మళ్ళీ మంచి రీఛార్జ్ లైఫ్లోనే ఒక డెడ్ అయిపోతున్న ఫోన్కి మంచి రీఛార్జ్ లైఫ్లో మళ్ళీ రీఛార్జ్ చేశారు. చాలా చాలా ధన్యవాదాలు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి. రానున్న కాలంలోని ఇలాగ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా డిస్మెంటిల్ చేయకుండా మరింత అభివృద్ధి చేసి దాని యొక్క గనులు కూడా, దాని సరిపడే గనులు కూడా వాళ్ళకి కేటాయించి స్టీల్ ప్లాంట్ని ఒక గవర్నమెంట్ మన ప్రభుత్వ కర్మాగారం కాబట్టి దాన్ని డెవలప్ చేసి బాగా పబ్లిక్కి అందించేలాగా చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
నిజంగా చాలా చాలా ఆనందదాయకంగా ఉందండి. ఎందుకంటే ఈరోజు సుమారు 5 సంవత్సరాల నుంచి కూడా గత పాలకులు తాలూకా తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ఆమరణ నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష ఎంతోమంది ఆ వేళ 5 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నా సరే ఈ రోజు వరకు కూడా ఎవ్వరూ కూడా అటువైపు నిరాహార దీక్ష చేస్తున్న వారి పైన జాలి కానివ్వండి, దయ కానివ్వండి, 1,00,000 కుటుంబాలు సుమారుగా ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న వారి తాలూకా భవిష్యత్తు గురించి కూడా ఎవ్వరు కూడా ఆలోచించలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే ఈరోజు నిజంగా మంచి నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. అది నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి. ఎందుకంటే సమాజం బాగుపడితేనే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉన్నాం కాబట్టి సమాజం బాగుపడాలని అంటే సమాజ సంపద ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించుకోవడం ప్రతి ఒక్క పౌరునిగా బాధ్యత. అటువంటి బాధ్యత తీసుకున్న బాధ్యత పరమైన నిర్ణయం తీసుకున్న మోడీ గారి ప్రభుత్వానికి నిజంగా కూడా హ్యాట్సాప్ చెప్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
చాలా ఇది శుభపరిణామం. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో ఇంతవరకు ఉద్యోగస్తులు అందరూ ఏదైతే ధర్నాలు చేశారో ఇవన్నిటికి కష్టానికి తగ్గట్టు ప్రతిఫలం సెంట్రల్ గవర్నమెంట్ మోడీ ప్రభుత్వం నుండి వచ్చిందని చెప్పి మేము ఎంతో ఆనందిస్తున్నాము. అదే తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ కొద్ది కాలంలోనే సెంట్రల్ గవర్నమెంట్ని మనకున్న ఏదైతే ఇక్కడ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతే ఉందో దాన్ని సెంట్రల్ గవర్నమెంట్లోనే వినిపించి ఈరోజు మనకు 10,300 కోట్లు ఈ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి నిమిత్తం రిలీజ్ చేయడం అనేది చాలా శుభపరిణామంగా మేమైతే అనుకుంటున్నాము.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం ఏదైతే ఉందో, స్టీల్ ప్లాంట్కి 10,300 కోట్లు గ్రాంట్ని ఇవ్వడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఎంతోమంది ఉద్యోగస్తులు, సుమారు 16,000 మంది ఉద్యోగస్తులు బతుకుతున్నారు. పరోక్షంగా వివిధ కంపెనీల ద్వారా, కాంట్రాక్ట్ లేబర్ ద్వారా కొన్ని 1 లక్ష మంది దాకా ఆ స్టీల్ ప్లాంట్ మీద ప్రజల జీవనోపాధి కల్పిస్తూ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని మళ్ళీ పరిరక్షించడానికి మరి మోడీ గారు అయితేనేమి, మరి కుటుంబ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి, పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి, మన ఎంపీలందరూ కూడా అక్కడ కేంద్ర మంత్రులతో మాట్లాడి, ఆ లోకేష్ బాబు గారు కూడా ప్రత్యేకంగా వెళ్ళి ఢిల్లీ వెళ్ళి స్టీల్ ప్లాంట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. జరగడం వల్లనే కుటుంబ ప్రభుత్వం వచ్చినట్టే ముందు 1600 కోట్లు ముందు ఒక ప్యాకేజీ ఇచ్చారు స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం. మళ్ళీ ఈ రోజున 10,300 కోట్లు ఇవ్వడం చాలా ఆనందకరం. ఉద్యోగస్తుల్లో కూడా ఆనందం చిగురుస్తుంది. అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయబోము, కంపల్సరీగా ప్రభుత్వం అండర్లోనే ఉంచుతామనడానికి ఇది ఒక సాంకేతికంగా భావిస్తున్నాం.